నువ్వంటే నాకు ఇష్టం, I love you. సీరియస్గా లవ్ చేస్తుంటే అసలు అర్థం చేసుకోవే.
మీ పేరేంటి?
నా పేరు Bhupal madam.
Nice name.
Mummy వేసుకొని బాత్రూమ్ పోతే ఇవ్వకుండానే రెండు పనులు అవుతాయి.
ఎందుకు ఏడుస్తున్నావురా?
ఈ జనరేషన్లో 6th 7th క్లాస్లోనే లవ్ చేసుకున్నారు. I'm already in teenage, మనకేంటి ప్రాబ్లం?
నీకు నాకు మధ్య ఏంటి సిగ్గు, నిలువెల్లా కమ్మి నలిపేస్తుంది సిగ్గు సిగ్గు.
నీకు ప్రాబ్లం లేదేమో, నాకు ప్రాబ్లం ఉంది.
సైలెంట్ కాదురా, సైలెంట్ గా ప్లాన్ చేస్తున్నా.
ఎవడైనా ఎస్కేప్ అవడానికి ట్రై చేస్తే గొంతులు కోసేయండి.
కొత్త మీకు కొత్త, పనికి పాతే. ఎక్కడికి వెళ్తున్నారు?
అత్తాపురం.
అత్తాపురం.
గరం గరం మురిగే మసాలా. మా ఆయన కనిపించట్లేదండి, చాలా భయంగా ఉంది.
అసలుకే వీడి స్మెల్ వస్తాడు.
అటువైపు కొండ ఉంది, అక్కడ పడేద్దాం.
మీ వాళ్ళు ఎక్కడికి వెళ్ళారు?
ఇట్లా ఎవరు లేరు సార్.
Sir any clues?
ఎవరిది సార్ ఈ డ్రాయరు? ఎన్నాళ్ళ నుంచి వాడుతున్నాడు. ఆ స్మెల్కే మా అసిస్టెంట్ పడిపోయింది.
నా మీద బెంగతో నాన్న పిచ్చోడైపోయాడేమోరా.
బొంగేం కదూ.